కార్తీక దీపం సీరియల్లో ఎంగేజ్మెంట్ని శివనారాయణ వచ్చి ఆపేస్తాడు. ఇక గౌతమ్ గురించి మొత్తం నిజం సాక్ష్యాలతో సహా శివనారాయణకి, శివనారాయణ కుటుంబానికి తెలిసిపోతుంది. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు గౌతమ్ గురించి వీళ్ళు ఎలా నిజం తెలుసుకున్నారని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం కూడా షాక్ అయి చూస్తూ ఉన్న సమయంలో దాసు ఎంట్రీ అయితే జరుగుతుంది. దాసు రావడంతోనే తన దగ్గరున్న ఫోన్లో వీడియోస్ అయితే అందరికీ చూపిస్తాడు. ఈ గౌతమ్ ఏమో ఇవి ఏఐ ఫోటోలు, అసలు నాకు సంబంధమే లేదు, ఇప్పుడు వస్తున్న టెక్నాలజీకి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తీసుకున్న ఫోటోలు అవి, నాకు అసలు సంబంధమే లేదు అన్నట్టు మాట్లాడతాడు. అప్పుడే గౌతమ్ అంతకుముందు ప్రేమించి కడుపు చేసిన ఒక అమ్మాయిని అయితే తీసుకురావడం జరుగుతుంది. ఆ అమ్మాయి రమ్య. ఆ అమ్మాయి అప్పట్లో అబద్ధం చెప్పింది, కానీ ఇప్పుడు 9 నెలల గర్భిణీలాగా ఎంట్రీ ఇస్తుందన్నమాట. ఒక్కసారిగా ఆ అమ్మాయిని చూసిన తర్వాత షాక్ అయిపోతాడు గౌతమ్. అయితే నువ్వే తప్పు చేయలేదని చెప్తున్నావు కదా, మరి పోలీసుని పిలిపించి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తాము, అప్పుడు నీకు ఆ బిడ్డకి సంబంధం లేదు అంటే అప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకొని పెళ్లి చేస్తాము అని అయితే అంటూ ఉంటే, ఇక గౌతమ్ ఇప్పుడు అనవసరంగా బుక్ అయ్యేలాగున్నాను, అసలు మాకు ఈ పెళ్ళొద్దు ఏమొద్దని వెళ్ళిపోతూ ఉంటాడు. అది కాక జ్యోత్స్న ఉండి ఇప్పుడు నేను ఏదో ఒక స్టెప్ తీసుకోవాలని అయితే అనుకుంటూ నా జీవితంతో ఆడుకుంటావా, ఇంత మోసం చేస్తావా అని గౌతమ్ని చంపకేసి కొడుతుంది. ఆ కోపంతో గౌతమ్ జ్యోత్స్న గురించి నిజాలు చెప్పాలని చూస్తూ ఉంటే ఇక కార్తీక్ వచ్చి ఎక్కడ జ్యోత్స్న గురించి అందరికి తెలిసేలాగా చేస్తాడేమో అని చెంప పగలగొడతాడు. మా ఇంటి అమ్మాయి మీద అబద్ధాలు చెప్తారనుకుంటున్నావురా అని. ఇక సుమిత్ర కూడా నిన్ను ఎంత నమ్మానురా అని అయితే ఇక గౌతమ్ని చెంప పగలగొట్టి ఒక్కసారిగా స్పృహ కోల్పోయి కళ్ళు తిరిగిపోయి కుప్పకూలిపోతుంది. ఇక సుమిత్రకి ఏమైందో అన్నట్టుగా అందరూ కంగారు పడిపోయి ఇక డాక్టర్ని అయితే పిలిచి బెడ్ మీద అయితే పడుకోబెడతారు. కొంచెం సేపు తర్వాత స్పృహ వస్తుంది. సడన్ షాక్లోకి వెళ్ళిపోయిందని అయితే చెప్తారు. కానీ దీపను మాత్రం దగ్గరకు రానిరు. దీప తన తల్లికి ఏమైందని గీత దాటి కూడా వచ్చేసి చూస్తుంది. కానీ దీపను మాత్రం తల్లి దగ్గరికి ఎవ్వరు వెళ్ళనివ్వరు.